అంతటా ఉండేది విష్ణుతత్వం కదా. అంతటా ఉన్నవాడు ఆయన యోగ నిద్ర ఎందుకు చెందుతారండి? యోగ నిద్రను ఎందుకు వరిస్తారండి? యోగ నిద్ర గురించి మనం ఇప్పుడు చెప్పుకోవాలి. ముక్కోటి ఏకాదశి సందర్భంలో మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి? సరిగ్గా ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు శయనిస్తాడు, యోగ నిద్రలో ఉంటాడు, ప్రారంభిస్తాడు. దాన్ని శయన ఏకాదశి అంట. తర్వాత శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం అయ్యాక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు, దాన్ని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ మర్నాడే క్షీరాబ్ది ద్వాదశి అని ప్రత్యేకంగా ఉసిరి మొక్కకి పూజ చేసి మనం పండుగ జరుపుకుంటాం. కానీ మనం ముక్కోటి ఏకాదశి నాడే గుళ్ళ దేవాలయానికి వెళ్ళి ప్రత్యేకంగా ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలని అనుకుంటాం. ఎందుకు? శ్రీ మహావిష్ణువు 4 నెలలు యోగ నిద్రలో ఉన్నాక దేవతలకు దర్శనం ఇవ్వడానికి ఒక్క నెల పట్టింది. భగవద్ దర్శనం అంటే ఏమిటో ఆలోచించను. ఉరుగా తలుపులు తీయగానే తోసుకుని లోపలికి వెళ్ళిపోవడం కాదు దైవ దర్శనం అంటే. అంత తేలిగ్గా దొరికే వ్యవహారం కాదు. ఆయన యోగ నిద్ర నుంచి మేలుకొన్నది కార్తీక శుద్ధ ఏకాదశి అయితే, మార్గశిర శుద్ధ ఏకాదశి వచ్చే వరకు దేవతలకే దర్శనం లేదు, మనకెక్కడ ఉంటుంది? వాళ్ళు నెల తర్వాత వెళ్ళారు. అంటే దైవ దర్శనానికి వెళ్ళే ముందే మన మనస్సును చాలా పవిత్రం చేసుకుని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక పవిత్రం అవుతుంది అనేది వేరే విషయం. అసలు వెళ్ళే ముందు కొంత పవిత్రం చేసుకోవాలి కదా. అందుకని మనం మానవ తత్వంలో మార్చుకోవాల్సింది ఏమంటే, గుళ్ళోకి వెళ్ళేటప్పుడే అసలు ఖచ్చితంగా మనం పవిత్రమైన హృదయంతోనే వెళ్ళాలి. ఆ పవిత్రత ఏర్పడడానికి దేవతలకి యోగ నిద్రలోంచి విష్ణువు లేచాక ఇంకొక నెల పట్టింది. 30 రోజుల పాటు సాధన చేస్తే తప్ప, దీక్ష చేస్తే తప్ప దేవతలకు కూడా భగవద్ దర్శనం లభించదు. అందుకే అన్ని దర్శనాల్లోకి ముక్కోటి దర్శనం దుర్లభం అన్నారు. అందుకని అనుకున్నా కూడా ఒక్కోసారి సాధ్యం కాదు. అది ఏదో అనుకుంటాం కానీ దొరకదు కొంతమందికి. ఎందుకంటే అంత పుణ్యం వాళ్ళు చేసుకోలేదు అంటారు.